రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ప్రతి వారం శుక్రవారం రోజున ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక దారి చూపాలా, వాళ్ళ సమస్యలు వినలా స్థానిక ఎమ్మెల్యేలనే ఆలోచనతో ప్రతి శుక్రవారం కూడా ప్రజావేదిక ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా కదిరి మున్సిపాలిటీలో 13, 14, 15, 11, 17 ఈ 5 వార్డులకు కలిపి ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మొదటిగా మున్సిపాలిటీలో దాదాపు 1,00,000 మంది ఓటర్లు ఉంటారు. ఒక మండలంలో పెడితే 30,000 మంది ఓటర్లు వస్తారు. 30,000 మందికి ఒక వేదిక ఏర్పాటు చేసి 1,00,000 మందికి ఒక వేదిక ఏర్పాటు చేయడం సమంజసం కాదనే ఆలోచనతోనే అందులో పేదవాళ్ళు ఎక్కువగా ఉండేటువంటి నిజాం అలీ కాలనీ, మీకు మా మీద ప్రేమ లేదు కానీ మాకు ఎప్పుడు మీ మీద ప్రేమ ఉంది.
ప్రేమ ఉందని చెప్పండి అమ్మా.
మంచి చెడులు ఓట్లు వేసినా వేయకపోయినా మీ మంచి చెడులు మీ సమస్యల్ని పరిష్కరించాల్సిన బాధ్యత నా మీద ఉంది. మీ అందరి మీద కూడా సమానంగా ప్రేమ కానీ బాధ్యత కానీ నా మీద కానీ ఈ ప్రభుత్వం మీద కానీ ఖచ్చితంగా ఉందని మీకు తెలియజెప్పేటువంటి ప్రక్రియలో భాగంగానే ఈ రోజున ఈ ప్రజా దర్బార్ కార్యక్రమం నిర్వహించబడుతోంది. మెజారిటీ మాకు వచ్చే సమస్యలు రెవెన్యూ సమస్యలు వస్తూ ఉంటాయి. పట్టణ ప్రాంతంలో అయితే హౌస్ సైట్లది వస్తుంది, కాలువలది వస్తుంది, రోడ్లది వస్తుంది, పెన్షన్లది వస్తుంది. డబ్బులు వచ్చేది రెడీ. కాబట్టి మీకు అందరికీ పెన్షన్లు, కొత్త పెన్షన్లు చెప్తానని ఇంకా ఒక నెల 2 నెలలు టైం పడుతుంది. మొన్నటి రోజున కొద్ది మందిని తీసేసినారని చెప్పి ఒక అపోహ సృష్టించినారు, నోటీసులు ఇవ్వడం జరిగింది. దీంట్లో గత ప్రభుత్వ హయాంలో డాక్టర్లు కావచ్చు, కొద్దిమంది రాజకీయ నాయకులు కావచ్చు, కొద్దిమంది లబ్ధిదారులు కావచ్చు, కుమ్మక్కయ్యేసి దొంగ సర్టిఫికేట్ల రూపేణా అనర్హులకు కూడా పెన్షన్లు ఇస్తే దాన్ని మళ్ళీ ఇంకొకసారి వెరిఫై చేయాలనే ఉద్దేశంగా ఇచ్చినటువంటి నోటీసులే కానీ ఎవరికి కూడా పెన్షన్లు తీసేయలేరు. ఇది వాస్తవం. అంతేకాకుండా ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రత్యేకించి మీకు అందరికీ చెప్పాల్సింది ఏమంటే రేషన్ షాపుల్లో గతంలో ఈ ప్రభుత్వం రాకమునుపు కేవలం బియ్యం మాత్రమే ఇచ్చేవాళ్ళు, కరెక్టా కాదా? ఇప్పుడు మళ్ళీ గోధుమలు కూడా ఇస్తా ఉన్నారు, పంచదార కూడా ఇస్తా ఉన్నారు, గ్యాస్ సిలిండర్లు కూడా ఉచితంగా 3 సిలిండర్లు ఇస్తా ఉన్నారు. కొద్దిమంది రాలేదని చెప్పొచ్చు కానీ సబ్సిడీ అయినా పడి ఉంటుంది మీరు తీసుకోకపోతే. కాబట్టి ఇన్ని రకాలుగా మీ అందరి జీవితాల్లో మార్పు తెచ్చినటువంటి ముఖ్యమంత్రి గారి పరిపాలన అనేది మరొకసారి బాధ్యతాయుతంగా స్థానిక ఎమ్మెల్యేలు కూడా పనిచేయాలా, స్థానికంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కానీ చైర్పర్సన్లు కానీ పనిచేయాలని మీ ముందుకు పంపిస్తా ఉన్నాం. ఇకపోతే మా భూమమ్మ గారు చెప్పాలా.